డి న్యూస్కి స్వాగతం. కనిగిరి డిపో నుండి ప్రతి ఆదివారం పాకాల సముద్ర తీరానికి ప్రత్యేక బస్సును కనిగిరి మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫర్ ఆదివారం ఆర్టీసీ డిపో ఆవరణలో జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా కనిగిరి మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫర్ మాట్లాడుతూ, కార్తీక మాసం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రజల సౌకర్యార్థం కనిగిరి నుండి పాకాల సముద్ర తీరానికి అక్టోబర్ 19, 26 తేదీలలో, నవంబర్ 2, 9, 16 తేదీలలో కనిగిరి నుండి పాకాలకు ప్రత్యేక బస్సులు నడుపుతున్నారని, కనిగిరి ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి అని ఆయన కోరారు. అనంతరం కనిగిరి ఆర్టీసీ డిపో మేనేజర్ మహమ్మద్ షాయనా బేగం మాట్లాడుతూ, బస్సులు ప్రతి ఆదివారం ఉదయం 7 గంటల 15 నిమిషాలకు, 8 గంటల 15 నిమిషాలకు, తిరిగి మధ్యాహ్నం 12 గంటల 15 నిమిషాలకు, 1 గంట 15 నిమిషాలకు కనిగిరి బస్టాండ్ నుండి బయలుదేరి కందుకూరు మీదుగా పాకాల చేరుతాయని తెలిపారు. అలానే కనిగిరి నుండి పాకాలకు ఛార్జీ 80 రూపాయలు మాత్రమే అని తెలిపారు. ఈ బస్సులో స్త్రీశక్తి పథకం అమల్లో ఉంటుందని, ఈ అవకాశాన్ని మహిళలు సద్వినియోగం చేసుకోవాలి అని ఆమె తెలిపారు. ఆర్టీసీ బస్సులో ప్రయాణం సురక్షితం అని, RTC సేవలను ఉపయోగించుకోవాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు షేక్ ఫిరోజ్, తమ్మినేని వెంకట్రెడ్డి, షేక్ జంషీర్ బాషా, కరణం అరుణ, బొగ్గరపు శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు. Thank you for watching. Pleasesubscribe to my channel.